మీరందరూ కూడా చెదిరిపోయిన వారందరూ చెప్తున్నారు, మీ విశ్వాసము మామూలు విశ్వాసం కాదయ్యా, మీది అమూల్యమైన విశ్వాసము. ఎందుకంటే ఆ దినాల్లో పేతురు గారు రాసిన పత్రిక రాసిన దినాల్లో శ్రమలు అధికంగా ఉన్నాయండి సంఘానికి, కష్టాలు అధికంగా ఉన్నాయి, బాధలు అధికంగా ఉన్నాయి, అనేకమైన ఇబ్బందులు గుండా సాగుతున్నారు. ఆ సాగుతున్న సంఘాన్ని పేతురు గారు బలపరుస్తున్నారు, మీ విశ్వాసము అమూల్యమైనది, శ్రేష్టమైనది, ఆ విశ్వాసాన్ని మీరు కలిగి జీవిస్తున్నారు అన్నారండి. ఈరోజు దేవుని యొక్క మాట ద్వారా మనం గ్రహించాలి, మన విశ్వాస బలం ఎంతో మన జీవితాల్లో కార్యాలు ఆ రీతిగా ఉంటాయండి. మీ విశ్వాసంలో ఎంత బలంగా ఉన్నావో, ఎంత స్ట్రాంగ్గా ఉన్నావో, దేవుని యొక్క బలమైన కార్యాలు నీ నా జీవితంలో అదే రీతిగా ఉంటాయి. మనము దేవుని యొక్క వాక్యంలో గమనించినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళకి విశ్వాసం ద్వారా అధికమైన కార్యాలు, అధికమైన పనులు దేవుడు జరిగించున్నాడని. అగ్నిగుండం లాంటి శ్రమలు ఎదురైనప్పుడు వాటి గుండా సునాయాసంగా దేవుడు తప్పించాడు, విడిపించాడు. ఈరోజు అంటున్నాడు పేతురు అంటున్నాడు, అయ్యా మీ విశ్వాసము సామాన్యమైన విశ్వాసం కాదు, మీ విశ్వాసము అమూల్యమైన విశ్వాసము. రెండోది మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనము పంతొమ్మిది వచనము.
పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. రెండోదిగా అమూల్యమైన విశ్వాసం, అమూల్యమైన రక్తం అంటున్నాడండి. ఒకటి అమూల్యమైన విశ్వాసం ద్వారా క్రీస్తు మిమ్మలను కనికొని రక్షించాడు. రెండోదిగా అమూల్యమైన రక్తము చేత మీరు విమోచింపబడ్డారు. అందుకే మనం పాడతాం కదా, యేసు రక్తము, యేసు రక్తము, యేసు రక్తము, అది అమూల్యమైనది, అది శ్రేష్టమైనది, ప్రతి గాయములు కడుగుతుంది, ఘోర పాపం నుంచి విడుదల కలుగు చేస్తుంది. నా యేసు రక్తము నిష్కలంకమైనది, శుద్ధమైనది, పవిత్రమైనది అని పాటుపడతామండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా ఆ యేసు రక్తం చేత కడగబడకపోతే ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధిలో కూర్చుండేవారం కాదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు చేసిన త్యాగం ద్వారా మన యొక్క మన యొక్క పాప భారం నుంచి దేవుడు విడిపించి తప్పించాడండి. అందుకే ఈ దినాన దేవుని యొక్క సన్నిధిలో ఆయన నామంలో మనం కొనియాడుతున్నాం, స్తుతిస్తున్నాం. అందుకే ఇక్కడ పేతురు అంటున్నాడు, అయ్యా మీరు మామూలుగా మీరు అంటే వ్యర్థ ప్రవర్తనను బట్టి, పితృ పారంపర్యాన్ని బట్టి మీరు కాపాడబడలేదు, కానీ క్రీస్తు మీకోసం కార్చిన రక్తం ద్వారాగా మీరు కడుగబడ్డారు. అందు నిమిత్తము మీ జీవితంలో ఆశీర్వాదాలు మీరు చూడగలుగుతున్నా అంటారండి. విమోచన అన్నది యేసుక్రీస్తు వారికి వస్తుంది. పాపం నుంచి విడుదల అన్నది యేసుక్రీస్తు వారికి కలుగుతుంది. ఆ యేసుక్రీస్తు కార్చిన రక్తం ద్వారాగా మీరు పవిత్రపరచబడ్డారు, శుద్ధత శుద్ధత మీలో వచ్చిందంటారండి. దావీదు మహారాజు ఎలాగైతే దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయమని ప్రార్థించాడు, ఆ యొక్క బలులు వాటి కాదు కానీ ప్రభుని యేసుక్రీస్తే మన కోసం బలియాగంగా శిలువలో కార్చిన రక్తం ద్వారాగా మనము కడుగుబడ్డ మన సత్యమాన ఎరగాలి. మూడోది రెండో అధ్యాయము నాలుగో వచనమండి. మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. ఇక్కడ పేతురు మూడోదిగా అంటున్నాడు, మన యేసు ప్రభు వారికి ఇచ్చే బిరుదు, పేతురు గారు ఇచ్చే బిరుదు సజీవమగు రాయి, సజీవమైన రాయి. ఇంత జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చిందండి పేతురు గారికి? ఆయన చదువుకోలేదు, ఆయన ఆయన విద్యాభ్యాసం చేయలేదు, పామరుడు. కానీ పండితులకు వివరించేంత మధురమైన శ్రేష్టమైన అంత ఆలోచన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఆత్మతో నింపబడ్డాడు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచింది ఆయన రాస్తున్నాడండి. యేసుక్రీస్తు గురించి ఆయన అంటున్నాడు, అమూల్యమును సజీవమునైన రాయి అగు ప్రభునద్దకు మీరు వచ్చి ఉన్నవారు. సజీవమైన రాయి మన యేసుక్రీస్తు అన్న బండ దగ్గరికి మీరు వచ్చి ఉన్నారు. ఆ యేసుక్రీస్తు ద్వారాగే మీకు రక్షణ, ఆ యేసుక్రీస్తు ద్వారాగే మీకు విమోచన. ఆయన మొదటి వచనం అంటాడు, ప్రభు దయాళునని మీరు చూచిన సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, సమస్తమైన వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన వారి. ముందు ఇవన్నీ రాస్తున్నాడు. ఎందుకోసమో మీరు దూషణకరమైన మాటలు, తర్వాత ఆ దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ ఇవన్నీ ఎందుకు వదులుకోవాలంటే అమూల్యమునైన సజీవుడగు యేసునద్దకు మీరు వచ్చిన వారు ఉన్నారు కాబట్టి. యేసయ్య దగ్గరకు వస్తే మన జీవితంలో సంపూర్ణమైన మార్పు కనబడాలండి. ఆ యేసయ్య మార్పునిచ్చేవాడుగా మనం చూడగలుగుతున్నాం. ఈ దినాన్ని అంటున్నాడు, దేవుని యొక్క వాక్యం ద్వారా మనం ఎత్తి పట్టుకోవడానికి దేవుని యొక్క సన్నిధికి మనం వచ్చి ఉన్నాం. మోషే గారు శత్రులతో ఇశ్రాయేలు ప్రజలందు యుద్ధం చేసినప్పుడు ఆయన కొండ ఎక్కి కూర్చున్నాడటండి. కొండ ఎక్కి కూర్చున్నప్పుడు ఆకులను ఒక ఒక సైడు, హూరు ఒక సైడు, అంటే రెండు భుజాల దగ్గర దండుగా నిలబడ్డారు. మోషే చేతులెత్తినప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు గెలిచిరి, మోషే చేతులు దించినప్పుడు శత్రులు గెలిచిరని చెప్పి రాయబడి ఉందండి. ఎప్పుడు బండ మీద కూర్చుంటామో ఆ క్రీస్తు అనే బండ దగ్గర సమీపించిన వారు విడుదల, క్రీస్తు అనే బండ సమీపించిన వారు సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకుంటారండి. నాలుగోదిగా అమూల్యమైన యేసుక్రీస్తు, అమూల్యమైన యేసుక్రీస్తు. రెండో పేతురు గ్రంథము, సారీ మొదటి పేతురు రెండో అధ్యాయం ఏడు వచనము.
విశ్వసించి ఉన్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టివారు ఏ రాతినైతే నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను. ఇక్కడ అన్నాడు విశ్వసించువారు. ఇక్కడ అంటున్న క్రీస్తు అమూల్యమైన యేసు క్రీస్తు. ఆ యేసు క్రీస్తును మీరు ప్రేమించనని చెప్పి పేతురు గారు ఆ సాయా సంఘాలకు ఆయన వివరణిస్తున్నాడండి. ఆయన అమూల్యమైన వాడు, ఆయనను ప్రేమించండి. ఆయన అమూల్యమైన వాడు, మీకోసం శ్రేష్టమైన కార్యాలు చేయగల సమర్థుడు కాబట్టి ఆయనను మీరు ప్రేమించానని చెప్పి పేతురు గారు ఆ ఆ దినాన చెదిరిపోయిన వారందరికీ ఆయన సువార్త ప్రకటిస్తున్నాడండి. ఈరోజు అమూల్యమైన క్రీస్తును ప్రేమించడం వలన నువ్వు బలం పొందుకుంటావు. అమూల్యమైన క్రీస్తును ప్రేమించడం వలన నీ జీవితంలో ఆశీర్వాదం సమకూరుతాయండి. మనము దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అమూల్యమైన క్రీస్తును సంపాదించుకుంటకు ప్రయాసపడండి. అదే పౌలు గారు అంటాడండి, క్రీస్తును సంపాదించుకొని ఫిలిప్పీ సంఘాన్ని రాస్తాడు. క్రీస్తును సంపాదించుకొని, ఎందుకు సంపాదించుకోవాలంటే మీరు స్థిరులుగా చేయబడడానికి క్రీస్తును సంపాదించుకోండి. మీలో ఏక మనసు రావడానికి క్రీస్తును సంపాదించుకోండి. మీ యొక్క జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ఆ క్రీస్తును సంపాదించుకోండి. ఆ క్రీస్తును సంపాదించుకోవడానికి పౌలుగా చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, సమస్తమును నేను పెంటతో సమానంగా ఎంచుకొనిచున్నాను అంటాడండి. ఈరోజు అమూల్యమైన యేసు క్రీస్తు సమీపానికి వచ్చిన మనము దేవుని యొక్క ఆశీర్వాదం మనం చూడగలమండి. ఐదవదిగా రెండో పేతురు గ్రంథము మొదటి అధ్యాయం నాలుగో వచనము.
ఆ మహిమ
ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును వాగ్దానములను అనుగ్రహించెను. అమూల్యమైన వాగ్దానములను మనకు అనుగ్రహించెను అంటాడు. ప్రేషియస్ ప్రామిసెస్ అట. దేవుడు మనకు అనుగ్రహించిన అమూల్యమైన వాగ్దానాలు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. దేవుని యొక్క వాగ్దానాలు నిత్యము నిలిచేవి. ఈ దినాన అమూల్యమైన యేసు క్రీస్తు వారు హెచ్చింపబడ్డారు, ఘనత నొందారు, ఆయన అత్యున్నతుడిగా చేయబడ్డాడండి. అది పేతురు గారి యొక్క జీవితంలో జరిగిన సన్నివేశము. క్రీస్తు హెచ్చింపబడ్డ గురించి, క్రీస్తు గురించి ఆయన రాస్తూ అంటున్నాడు, ఆయన అమూల్యమైన వాగ్దానాలు ఇచ్చిన వాడు. దేవుని యొక్క వాగ్దానాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు నిన్ను ఏమాత్రం విడువడు, నిన్ను ఎన్నడను ఎడబాయుడు.
నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు, ఎప్పుడు ఎడబాయడు. అక్కడ దేవుని యొక్క వాక్యలో మీరు ఎప్పుడు కూడా మీ సిగ్గునందరూ అవమానందరూ పొద్దున మనం ధ్యానించుకున్నామండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు. ఆయన అమూల్యమైన వాగ్దానములు మీకోసం ఇచ్చినవాడు. ఈ ఐదు సత్యాలు మనం గమనించాలండి. నా దేవుడు అమూల్యమైన వాడు అని పేతురు చెప్తూ, ఆయన అమూల్యమైన ఎలాగో అంటే ఆయన ఆయన విమోచించిన కొరకు అమూల్యమైన వాడు, ఆయన మన పరీక్ష కోసం అమూల్యమైన వాడు, ఆయన మన జీవితంలో ఎత్తి పట్టుకోవడానికి అమూల్యమైన వ్యక్తి, మనల్ని ప్రేమించుటకు అమూల్యమైన వ్యక్తి, ఆయన మనకు వాగ్దానాలు ఇచ్చుటకు ఆయన అమూల్యమైన వాడు. ఈ దినాన ఈ శ్రమల దినాల్లో యేసుక్రీస్తు సామాన్యుడు కాదు, కానీ యేసుక్రీస్తు ప్రశస్తమైన దేవుడు, యేసుక్రీస్తు శ్రేష్టమైన దేవుడు, యేసుక్రీస్తు మనం ఆరాధించే మన తండ్రి అయిన దేవుడు. ఆయన ప్రేషియస్ గాడ్ అండి. ఆయన మిక్కిలి శ్రేష్టమైన వాడు. ఆ శ్రేష్టత కలిగిన దేవుడు మనలను మన కుటుంబాలందరినీ దేవుడు ఆశీర్వదించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కుడి వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తోడుగుండా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.